Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానం నాకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. దేవుని వాక్యము మన జీవితాల్లో ఏం చేయాలంటే మనల్ని ఆదుకునే విధంగా చేయాల. దేవుని వాక్యం ఎప్పుడైనా మనుషుల్ని ఆదుకుంటది. అయితే ఆ మనుషుని యొక్క గుణగణాలను బట్టి, ఆ మనుషుని యొక్క ఆత్మీయ స్థితిని బట్టి దేవుడు ఆదుకుంటాడు. నేను ఆదుకోను, నేను చూడను, నా దగ్గర అసలు ఆ మాటే మాట్లాడొద్దు అనే దాకా పరిస్థితి తెచ్చుకుంటే, దేవుడు ఆ మాట అనేదాకా పరిస్థితి తెచ్చుకుంటే కాపాడేటువంటి వారు ఉండరు. దేవునిలో మనకు సహాయము దొరుకుతుంది అనేటువంటి ఆలోచన కూడా మనం చేయకూడదు. అంతగా దిగజారిపోయేటువంటి పరిస్థితిని తెచ్చుకొనే వద్దు. యేసు ప్రభు దగ్గర నుంచి ఇశ్రాయేలీయుల వరకు దేవుని వాక్యము సెలవిస్తా ఉంది దేవుని ప్రజలకి, మీరు చేసేటువంటి తప్పుడు పనులు ఏమైతే ఉంటాయో అవి చేసి పాపములో పడిపోయి కీడును తెచ్చుకోవద్దు అని దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. కీడుని కొని తెచ్చుకోవద్దు అని దేవుడు హెచ్చరిక చేస్తా ఉన్నాడు. యోహాను సువార్తలో రాయబడి ఉన్నది ఐదో అధ్యాయము పద్నాలుగో వచనం. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్లు ఇకను పాపము చేయకుమని చెప్పగా, ఆ సమయంలోనే ఆ సమయంలోనే ఆ మనుషునికి ఆహా నన్ను బాగు చేసింది ఈయన అని అర్థమవుతా ఉంది. అంతకు మునుపు ఆ మనుషుడు గుడ్డివాడు. ఆ మనుషుడు గుడ్డివాడు. ఆ గుడ్డివాడు ఆ అక్కడున్నటువంటి ఆ మనుషుడు అప్పటికే కొన్ని సంవత్సరాల నుంచి స్వస్థత లేకుండా అక్కడనే పడి ఉన్నాడని అక్కడనే పడి ఉన్నాడని తెలుస్తుంది. అయితే ఆ మనుషుడు గుడ్డివాడు అని రాయబడలేదు, కానీ ఆ కోనేటిలో, దేవాలయంలో ఉన్నటువంటి కోనేటిలో గుడ్డివారు కావచ్చు, కుంటివారు కావచ్చు, అలాగనే ఆ అక్కడ రాయబడినటువంటి మాట, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉన్నారు. అంటే ఆ శారీరక బలహీనత ఏదున్నా సరే వాళ్ళందరూ కూడా శక్తుల యొక్క బలము చేత పట్టబడినటువంటి వారు సైతం కూడా ఆ కోనేటి దగ్గరే ఉంటారు. ఆ కోనేటిలోనికి దేవుని దూత వచ్చి నీళ్లు కదిలించినటువంటి మరుక్షణము ఆ కోనేటిలోకి ఎవరైతే దిగుతారో వారు స్వస్థత పొందుకుంటారు. ఆ సమయంలోనే దాదాపుగా నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు దాదాపుగా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి చూడండి, ఒక మనుషుడు ఆ కోనేటి దగ్గర కూర్చుంటా ఉన్నాడు. దేవుని దూతలు వచ్చి ఎప్పుడైతే ఆ కోనేటిలో నీళ్లు కదిలిస్తాయో, దేవుని దూతలు కదిలిస్తారో, ఆ మరుక్షణము కోనేటిలోనికి దిగినటువంటి వారికి స్వస్థత కలుగుతుంది. ఈ మనుషుడు, ఆ రోగి, ఆ రోగంతో ఉన్నటువంటి మనుషుడు ఆ కోనేటిలోకి దిగి కోనేటిలోకి దిగి స్వస్థత పొందుకుందామని చూస్తే ఈ మనిషి కంటే ముందు మరొకళ్ళు మరొకళ్ళు దిగి అట్లాగా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఆ కోనేటిలోనే, ఆ కోనేటి దగ్గరే ఉంటా ఉన్నాడు. ఆమేన్. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడనే ఉంటా ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడు ఆ మనిషికి స్వస్థత కలగనే లేదు, కలగట్లా. ఎందుకంటే ఆ దూత ఎప్పుడైతే నీళ్లు కదిలేస్తుందో అప్పుడు దిగుదామని చూస్తే ముందుగా ఎవరో ఒకరు దిగుతా ఉన్నారు. పరిస్థితి అలాగున్నది. ఈ మనుషుడు మనం చెప్పుకున్నట్లుగా ఆ పద్నాలుగో వచనంలో రాయబడ్డది. అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, యేసు ప్రభు ఆ మనిషి దగ్గరికి పోయి ఆ మనిషితో మాట్లాడుతూ ఉన్నాడు. అంతకు మునుపు ఈ రోగి రోగంతో ఉన్నటువంటి ఈ మనుషునికి స్వస్థత కలుగజేసింది ఎవరో తెలియదు. అంతమంది మధ్యలో ఆ మనిషికి స్వస్థత కలిగింది. ఆ మనుషుడు అప్పటికే చాలా సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాడని యేసు ప్రభు వారు గుర్తించి ఆ మనుషుణ్ణి అడుగుతాడు, కోనేటిలోకి దిగేటువంటి అవసరం ఇంకేముంటది? యేసు ప్రభు వారు ఉంటే ఆ కోనేటిలోకి దిగేటువంటి అవసరం ఏముంటది? ఆయన భౌతికంగా ఉన్నాడు, ఇంకా కోనేటితోటి అవసరం లేదుగా, నూనెతోటి అవసరం లేదుగా, భౌతికంగా ఆయన మనతో ఉన్నప్పుడు. ఇక అందుకే యేసు ప్రభు వారు అడుగుతా ఉంటే, అయ్యా ఇదిగో పరిస్థితి, నేను దిగుదామనుకునే సమయంలో ఎవరో ఒకళ్ళు వచ్చి దిగుతా ఉన్నారు, ఇక ఇదే తంతు, ఆ స్వస్థత వచ్చింది లేదు, నేను పొందుకున్నది లేదు, నేను పొందుకుందామని చూసి సంవత్సరాలు గడిచిపోతా ఉన్నాయి. కానీ ఈ జీవితం అంతా ఈ కోనేరు, ఈ కోనేరు, ఇదిగో ఇది ఇక్కడ పరుపు, ఇంతే, ఇదే నా బ్రతుకు అయిపోయిందని దేవునితో చెప్పుకుంటే ఆ సమయంలో అనేకులు గుంపు కూడా ఉంటారు, అనేకులు గుంపు కూడా ఉంటారు. ఎందుకంటే స్వస్థత కలిగే ప్రదేశం కదా, పట్టనంత జనం, జనం అంతా కూడా విపరీతంగా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో యేసు ప్రభు వారు ఆ మనుషుడిని అడిగితే ఆ మనుషుడు ఇదంతా చెప్తాడు. చెప్తే యేసు ప్రభు అంటాడు, నీ పరుపు తీసుకొని నువ్వు వెళ్ళిపో అని చెప్పానంటే ఆయన చెప్పిన వెంబడే కోనేటిలోకి దిగల, ఏం దిగల, ఆ పరుపు తీసుకొని వెళ్ళిపోతాడు. అయితే ఆ సమయంలో ఆ స్వస్థత పొందిన వానికి ఎవరు స్వస్థత కలుగజేశారో అనేటువంటి ఆలోచన అనేది మైండ్లోకి రాల. అంటే నేను ఫలానా మనిషి ద్వారా స్వస్థత పొందుకున్నా అని తెలియబడలా. ఎందుకంటే ప్రజలు ఉన్నారు చాలామంది, తెలియబడలా. ఆ తర్వాత మరి ఒక రోజు యేసు ప్రభు దేవాలయంలో ఆ మనుషుణ్ణి చూసి హెచ్చరిస్తా ఉన్నాడు. హెచ్చరిస్తా ఉన్నాడు. ఏమనంటే, ఇదిగో నువ్వు స్వస్థత పొందుకున్నావు, బాగానే ఉంది, నీకు మరీ ఎక్కువ కీడు రాకుండా నువ్వేం చేస్తావంటే పాపం చేయొద్దు, పాపం అనేది చేయొద్దు. ఇప్పుడు ఆ మనిషికి ఆ అస్వస్థత ఎందుకు వచ్చింది? పాపం వల్ల వచ్చింది. పాపం ఏ పాపం చేసిండో తెలీదు, పాపం వలన ఆ అస్వస్థత వచ్చింది. కనుకనే దేవుని యందున్నటువంటి వారందరికీ ఒక కనువిప్పు కలగాల. దేవుడు స్వస్థపరుస్తాడు, అస్వస్థతలో ఉన్న వారికి స్వస్థతనిస్తాడు. పాపము జోలికి పోనటువంటి వారికి అస్వస్థతని తీసివేసి స్వస్థతనిచ్చేటువంటి దేవుడు మనతో ఉన్నప్పుడు ఆ పాపం అనేది మన జీవితంలో ఉన్నట్లయితే ఏ మాత్రము కూడా స్వస్థత అనేది రాకపోగా కీడు మరీ ఎక్కువ అవుతుంది. ఆ యిర్మీయా గ్రంథంలో కూడా దేవుడు సూటిగా చెప్తా ఉన్నాడు, గొప్ప సేవకులు దేవుని ముందు నిలబడి ప్రార్థన చేసినా సరే మీకు స్వస్థత రాదు. ఆ పదిహేను అధ్యాయం మొదట మొదటి వచనంలో రాయబడి ఉంది. అప్పుడు యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చును, మోషేయు సమూయేలును నా ఎదుట నిలబడినను ఈ ప్రజలను అంగీకరించుటకు నాకు మనస్సుండదు, నా సన్నిధి నుండకుండా వారిని వెళ్ళగొట్టుము.
దేవుడు ఈ సేవకులు ఏ మనవి చేసినా సరే ఆలకించే దేవుడు, వారి మాట కాదన్నటువంటి దేవుడు. మోషేయు సమూయేలును దేవుని ఎదుట నిలబడినా సరే ఆ పాపములో ఉన్నటువంటి ప్రజల్ని అంగీకరించడానికి దేవునికి మనసు లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు చేసినటువంటి పాపము తుడిచేసేది కాదు. అంత భయంకరమైనటువంటి కీడుకు లోబడిపోయారు దేవుని ముందు పాపం చేసి. ఆ నాలుగో వచనంలో రాయబడి ఉన్నది వాళ్ళు చేసినటువంటి పాపం. యూదా రాజైన హిజ్కియా కుమారుడు మనష్షే యెరూషలేములో చేసిన క్రియలను బట్టి భూమి మీదనున్న సకల రాజ్యములలోనికి ఇటు అటు చెదరగొట్టబడినట్లు వారిని అప్పగించుచున్నాను. వారు చేసినటువంటి పాపం ఏదైతే ఉన్నదో ఆ పాపము సేవకులు దేవుని ముందు నిలబడి కాదు చెయ్యను అనేటువంటి మాట మాట్లాడనటువంటి దేవుడు, ఏ సేవకులైతే నిలబడతారో వారి ముందు నేను చెయ్యను అనే మాట మాట్లాడని దేవుడు, వాళ్ళు వచ్చి అదే సేవకులు వచ్చి నా ముందు మాట్లాడితే నేను కాదు అని అంట. అంటే మోషే సమూయేలు దేవుని ముందు నిలిచి విజ్ఞాపన చేసినా సరే ఆయన కాదు అని అంటాడు, కానీ అవునని మాత్రం అనడు. అంత కీడుకి వాళ్ళు లోబడిపోయారు. అంతటి కీడులో ఉండి దేవునిని అనుసరించి స్వస్థత కొరకు ఎదురు చూస్తే రక్షిస్తాడని మనం ఆశ పెట్టుకుంటే ఏ మాత్రము కూడా రక్షణ అనేది కలగదు, సహాయం అనేది కలగదు. కనుకనే ఉన్నటువంటి క్రియలను విడిచిపెట్టి, కీడును కలగజేసేటువంటి పాపపు క్రియలను విడిచిపెట్టి ఆయన సహాయము చేసే దేవుడు. ఈరోజు దేవుని వాగ్దానము సెలవిస్తా ఉంది. కీర్తనల గ్రంథము నూట తొమ్మిది ఇరవై ఏడో వచనం, నాకు సహాయము చేయుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. దేవుని సహాయము మనకేం చేస్తుందంటే గొప్ప రక్షణని తీసుకొచ్చి పెడుతుంది. ఈ సహాయము చేత మనము మన జీవితాలలో స్థిరపడిపోతాం. దేవుని సహాయం కలగాలి. స్థిరపడినటువంటి వారిని భూమి మీద ఉన్నటువంటి సకల రాజ్యాలకు వెళ్ళగొడతానని దేవుడు సెలవిస్తా ఉన్నాడు, స్థిరపడినటువంటి వారిని. కనుక దేవుని యందు భయభక్తులు నిలిపి పాపము చోలిపోకుండా కృపలో నిలబడతాం. ఆయన కృప కలిగిన దేవుడు. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహిమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా మీ కృప చొప్పున, పరలోకపు మీ కనికరము చొప్పున నిన్ను ఆశ్రయించినటువంటి నీ బిడ్డల మీదకి తండ్రి మీ కనికరమును కుమ్మరింపచేసి అంగీకరించేటువంటి హృదయాన్ని, వారి యొక్క అయ్యా ఇదిగో తండ్రి పాపపు క్రియలని విడిచిపెట్టేటువంటి స్వభావాన్ని నీ ప్రజలకు అనుగ్రహించమని, పశ్చాత్తాపాన్ని పుట్టించమని శక్తి బలములు కలిగిన మీ పరలోకపు నామమునకు కనికర స్వరూపుడ ప్రార్థిస్తూ ఉండగా ఈ ప్రార్థన మనవులను మీ కృపలో జ్ఞాపకం చేసుకొనమని సర్వోన్నతమైనటువంటి మీ పరిశుద్ధతకు ఈ మనవులన్నిటినీ ప్రతిష్ఠించి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.